తొమ్మిదో వచనం నుండి బాబు.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును ఇచ్చిన సాక్ష్యం నిమిత్తము
ఐదో ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును, సాక్ష్యం నిమిత్తమే వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచి తిని అన్నాడు.
వధింపబడిన వా- వారి ఆత్మలను
చూడండి, అసలు బలిపీఠం క్రింద చూచి తిని శ్రమల్లో చంపబడ్డారండి. కారణం సాక్ష్యం బట్టే, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము చూడండి వధింపబడ్డారు. చంపడం వేరే, వధించడం వేరే. వధించడం అంటే తెలుసా? ఒక్కొక్క వర్డ్ ఒక మీనింగ్ ఉంటుంది. వధించడం అంటే ఇప్పుడు కోసి వచ్చినప్పుడు చూసినారా ఎవరన్నా? దాన్ని రెక్కలు పట్టుకుంటారు, కదలకుండా పట్టుకొని కోసేస్తారు, దాన్ని వధించడం అంటారు. అట్లే మనుషులను కూడా అలా చేశారు, బంధించి కదలకుండా వధించారు. ఎంత బాధో చూడండి అసలు. ఎందుకయ్యా అంటే సాక్ష్యం నిమిత్తం అనే మాట ఉంది, సాక్ష్యం నిమిత్తం. కాబట్టి అపోస్తులైనటువంటి పౌలు చరిత్రను మనం చూస్తున్నప్పుడు సౌలును మార్పు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ప్రభు అయిన యేసు ఆయనను దర్శించాడు అని చూస్తున్నాం. ఎందుకు దర్శించాడు? కారణాలు ఏంటంటే ఆయన సత్కాలు చేసే పరిచారకుని ఉండాలని, సాధనంగా ఉండాలని మాత్రమే కాదు, సాక్షిగా ఉండాలని దర్శించాడండి. అక్షరాల సౌలు మారిపోయినాడు. ఎలాగా మారిపోయినాడు తెలుసా? ఒప్పుకునేది ఎలా ఒప్పుకున్నాడంటే ఆయన లైఫ్లో మనం చూస్తున్నాం. మంచి విద్యావంతుడు కాదండి, ఏం ఒప్పుకున్నాడో ఆ మార్పు సందర్భంలో ఒప్పుకోక తప్పదు కదా, ఒప్పుకుంటేనే క్షమాపణ ఉన్నది. అది మనం అక్కడ ఎక్కువగా మనం చూడలేం. కానీ ఆ దర్శనంలో లేమంటే లేచాడు, వెళ్ళమంటే వెళ్ళాడు, ఏం చెప్తే అది చేశాడండి. అది ఒకటి. తిమోతి పత్రికలో ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. తిమోతి మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఇలా జ్ఞాపకం చేసుకుంటున్నాం చూడండి. మరి తిమోతికి రాస్తున్నాడు ఆ సంగతి అంతా జ్ఞాపకం చేస్తాం చూడండి. ఇలాగా పదమూడో వచనములో మనం చూస్తున్నాం. పదమూడో వచనం పన్నెండు పదమూడు కలిసి ఉన్నాయి. పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైనా నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానికి ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను అని అంటూ తర్వాత ఏమన్నాడండి? అంతకుముందు దూషించడము, హింసించడం హానికరంగా ఎందుకున్నాడంటే కుమారుడా తిమోతి తెలియక అన్నాడు. ఇది ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాడు అనమాట. ప్రభువా నేనేమి చేదును తెలియక చేసినాను, అవిశ్వాసం వల్ల చేశా, నేనేమి చేదును, what shall I do, నేనేమి చేయాలా ప్రభు ప్రభు సన్నిధిలో అడిగాడు ఆ మాట. నేనేమి చేదును, చేసింది ఎలా చేసినా ఏం చేయాలని. ఇంకా అన్నాడు, చేసింది ఎట్లా తెలియక చేసిన అన్నాడు. చూడండి, మంచి చదువు చదువుకున్నాడా లేదా? మంచి చదువు చదివినాడు. అతి విద్య అని ఉందా లేదండి? ఇరవై ఆరు ఇరవై నాలుగో సెక్షన్ కాబోలు అపోస్తుల కార్యాలు. అంత విద్య గలవాడేమనంటే తెలియక చేసిన ప్రభువా అన్నాడు. వీళ్ళ విద్యావంతులారా ఆలోచన చేయండి, దేవుడు మిమ్మల్ని ఇంకా గొప్ప విద్యావంతులుగా చేయునుగాక.
ఆమేన్ అనకపోతే ఏంటండి? ఏకాగ్రత ఉన్నారనుకుంటున్నా. ఎంత విద్యావంతులమైనా మనకు సబ్జెక్టే తెలుసు కానీ సత్యం తెలియదు. పౌలు చూడండి ఒప్పుకున్నాడు, ఆయన తెలియక చేసిన ప్రభు అన్నాడు. ఇంకోటి ఏమన్నా అంటే అవిశ్వాసం వల్ల చేశా అన్నాడు. అవిశ్వాసం, నాకు విశ్వాసం లేకనే చేసేసాను అన్నాడు. మూడోది ఏంటంటే పాపుల్లో ప్రధానుడు అని అన్నాడు లేదండి, పదహారో వచనంలో మనం చూస్తామండి. పాపుల్లో ప్ర నేను పాపిని అందుకే అలా చేశాను, ఇంకేం చేయాలో ప్రభు అంటే ప్రభు చెప్పినట్టే చేశాడండి. కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా మార్పు చెందాలంటే ఈ వరుస క్రమంలో మనం ఒప్పుకోవాలి. ప్రభువా నాకు తెలియదు, నేను అవిశ్వాసిగా ఉండిపోయాను, తెలియదు, అందుకే నేను పాపిని అని ఒప్పుకుంటే చాలండి. అసలు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఎవరినైనా ప్రేమిస్తాడండి ఆయన, ఎవరినైనా ప్రేమిస్తాడు. ఇప్పుడు నాకు మనుమన్లు ఉన్నారండి. మనుమన్లు వాడు ఒక్కోసారి వాడు వాడే కోప్పడి వాడే నన్ను కొడుతుంటాడనమాట. చిన్నపిల్లాడు వాడే ఏదైనా గద్దించిన అనుకోండి, వాడికి కోపం వచ్చి వాడే అట్ట కొడుతుంటాడు నన్ను. కొడితే మనం తిరిగి కొడతామా? కొట్టే కొద్దీ ఇంకా నవ్వుతుంటాం, ఏం వీడు ఇట్లా తయారవుతున్నాడు, కొట్టే కొద్దీ ఇంకా మనం సంతోషపడుతుంటాం. కానీ తిరిగి ఏటేం మనం అన్ని. నాకు అనిపించింది, ప్రభువా ఆఫ్టర్ ఆల్ ఒక మనిషినే నా మనమన్లు ఏమి చేసినా ఎట్లా చేసినా నేను ప్రేమిస్తున్నాను, అందుకే మమ్మల్ని మేము ఎట్లా ఉన్నా నువ్వు ప్రేమిస్తున్నావు దేవా అని అనిపిస్తుంది అండి నాకు. అసలు అలిగిన కానీ ఏం చేస్తాం, వాళ్ళని అలుగుతారనుకో ఏం చేస్తామండి, వాళ్ళను మళ్ళీ అలగకుండా ఏదో ఒకటి వాళ్ళను బుజ్జగిస్తాం చూడండి. అసలు నువ్వు నేను కూడా చాలాసార్లు అలిగినాం, సంఘానికి రాకుండా సత్యములు ఉండకుండా ఎన్నిసార్లు అలగలేదండి. అలిగిన కానీ ప్రభు నిన్ను విడిచిపెట్టలే. ఏం ప్రేమ అండి అసలు, నాకు అనిపిస్తే అంత ప్రేమ అండి ఆయనకు. కాబట్టి ప్రియులారా, ఒప్పుకోవడమే ముఖ్యమైంది. పిల్లలు ఒప్పుకోవడం ముఖ్యమైంది అండి అసలు. అందుకనే మనం సూత్రం ఒకటే, ప్రభు మనల్ని ప్రేమించాలా, మనల్ని కనికరించాలా, తన పరిచర్యకు నియమించుకోవాలని ఏర్పాటు ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ స్థితిలోనికి మనం రావాలంటే ఒప్పుకోవడమే మన పని ప్రియులారా. ఏం చేయాల్సిన పని ఒప్పుకోవాలి. కప్పుకొనక పాపములను ఒప్పుకొనుము ప్రభుని ముందు, దూరపరచి దురితములను గారవించు ప్రాణప్రియుడు ఆలకించుమా. ఈ సమయమందు యేసు వార్త ఆలకించుమా. ఈ స్థలమునందు యేసు మాటంగీకరించుమా.
కప్పుకోకుండా ఒప్పుకుంటే చాలండి, అంతే. నమ్మని వాళ్ళు నమ్మిన వాళ్ళు కూడా ఒప్పుకోవాలనా లేదా? అబ్బో కుప్పతేపాలు నమ్మిన వాళ్ళు కూడా తెలుసా. ఇంకా వాక్యం చెప్పేటోళ్ళకైతే ఎన్ని సమస్యలు వస్తాయి తెలుసు, దిక్కుదేలు దిక్కుదేలని సమస్యలు వస్తాయి. నేను చాలాసార్లు ఒప్పుకున్నా ఎన్నో విషయాలు, మానసికంగా ఆలోచనలు ఎన్నెన్నో రకరకాలుగా. ప్రభువా, గొప్ప పరిచర్యకు మీరు పిలిచారు, నియమించారు, మరి నేనేం చెప్తున్నాను అలాగే చేయనట్లు సిద్ధం చేయము, నేనేం చేస్తున్నాను అదే చెప్పునట్లుగా నన్ను ఉపయోగించు దేవా, లేనిడల వేషధారణ అయితే ఏం లాభం నాయన, నన్ను క్షమించు అని ప్రతి క్షణములో మొరపెడుతుంటా. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ఏం చేస్తుంది అండి మనల్ని ప్రతి క్షణం అన్ని మన పాపములన్నిటిని క్షమించి, విశ్వాసులు కూడా ఒప్పుకోవాలని యోహాను మొదటి పత్రిక ఒకటి తొమ్మిదో సెక్షన్లో ఉన్న వాక్యము కేవలం విశ్వాసులకి సంబంధమేది. విశ్వాసులు పాపం చేస్తారా చేయరండి? చేస్తారా చేయరా? ఏం చెప్పరేంటి మీరు? అబ్బా మనమే చేసేది ఇంత చెప్పి కూడా. విశ్వాసులు చేస్తారా చేయరా? బ్రదర్ ముగింపుకు వచ్చినా ఇంకా బాధపడాకరు. ఇంకా మనం చేసే పాపాలు లేవా? పాపాలు రెండు రకాలు ఉన్నాయి, మరణకరం కాని పాపం, మరణకరమైన పాపం అని ఉందండి. ఒకటి చూపెడితే చూడండి, ఎన్నో ఉన్నాయి, ఇంకా చాలా విషయాలు చెప్పుకుంటూ వెళ్తే. ఓ మాట చూడండి, మీకు తెలిసినటువంటిది హెబ్రీ పత్రి క్షమించాలా, యాకోబు పత్రికలు ఇలా చూడండి దయచేసి. యాకోబు పత్రిక చూస్తారా మరి? రెండవ అధ్యాయం ఆఖరు వచనం ఇరవై ఆరో సెక్షన్ చూడు బాబు.
ప్రాణము లేని శరీరం ఎలా,
ఓకే
అలాగే క్రియలు లేని విశ్వాసము.
ఓకే నాలుగవ అధ్యాయంలో పదిహేడు చూద్దాం చూడు బాబు. ఇక అక్కడ క్రియలు కనబడుతుంది. నాలుగవ అధ్యాయం పదిహేడు సెక్షన్ ఏం చెప్తుంది?
కాబట్టి మేలైనది చేయని అలాగ చేయని వారికి పాపము కలుగును.
మేలైన చేయనేరియు పాపం కలుగును, మేలైనది చేయనేరుగు అలాగు చేయని వారికి పాపం కలుగును. సంఘానికి రావాలని చట్టం ఉంది హెబ్రీ పది ఇరవై నాలుగో సెక్షన్లో. రాకుండా ఉన్నారంటే మేలైనది చేయని ఎరుగు అలాగు చేయని వానికి ఏముంది? పాపము. ఏం అర్థమవుతుందా? దేవుని భాగం ఇయ్యాలన్నటువంటిది మేలా కీడా? ఏమ్మా మరి ఇస్తున్నారా? ఇయ్యకపోవడమే పాపం. ఇలాంటివి చాలా ఉన్నాయండి అసలు పాపం అంటే. ఇంకో మాట చూస్తారా? సమూయేలు మొదటి గ్రంథం, ఎందుకంటే గుర్తొచ్చింది అలా సెక్షన్స్ కోడ్ చేస్తున్నా, పన్నెండు ఇరవై మూడో సెక్షన్ కాబోలు. సా సమూయేలు మొదటి గ్రంథం పన్నెండు ఇరవై మూడు కాబోలు చూస్తారా?
నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడు నగుదును.
మానుట వలన, ఇంకా చూడండి, పాపం అంటే ఏందేందో అనుకుంటున్నారు తెలియక. నా మటుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన దేవుని దృష్టికి, యెహోవా దృష్టికి పాపం చేసిన వాడిని విరోధంగా పాపం. అమ్మాయి వింటున్నారు లేదా? పిల్లల్ని నీతో ఆడకాకరండి అమ్మాయి, ఏమనుకోకుండా వినాలా.
దేవుని ప్రజల కోసం ప్రార్థన చేయకుండా ఉండడమే పాపం. మీరు అందరి పేర్లు పెడతారులే, మిమ్మల్ని ఎవరైనా కొద్దిగా నష్టపెట్టింటారనుకోండి, మనసుకు కీడు చేసింటారనుకో, వాళ్ళ పేర్లు ఎత్తుతారా సంఘములో? అయిపోయా, వాళ్ళ పేర్లు ఎత్తారని. ఎందుకంటే గొంతులో ఇంత రాయిపడింది అడ్డం, అక్కడే ఫెయిల్ అయిపోతుంది. ఏమండి చాలామంది నిజమా కాదా? అందరి పేర్లు పెడితే నిన్నెవరో దూషించినందువల్ల, ఏదో రకంగా మాట్లాడినందువల్ల వాళ్ళ పేర్లే ఎత్తావు నువ్వు. ఎత్తకపోతే గొంతులో ఏం పడినట్టు రాయిపడింది వాళ్ళకి. ఇంకా వాళ్ళ కోసం ప్రార్థన చేయకపోతే మనం ఏం చేసిన వాళ్ళం అవుతున్నాం? పాపం. అక్కడ చేయకపోయినా పర్సనల్గా చేయొచ్చున్నారా లేదా? చూడు బాబు, పాపం అంటే ఏందో అనుకుంటున్నారు చాలామంది తెలియక, ఏదో వేరే పాపం అంటారు చూడండి, అడల్టరీ అవి అనుకుంటున్నాను. నో, విశ్వాసుల పాపాలు కూడా భయంకరంగా ఉన్నాయి. ఇంకోటి చూడండి, చా చాలా ఉన్నాయి ఇలాంటివి చెప్పుకుంటూ వెళితే. రోమా పదిహేను ఒకటో సెక్షన్ కాబోలు. అమ్మా రోమ పత్రిక తీయండి, బైబిల్ తీయమన్నాను కదా నేను. బైబిల్ తీస్తే ఇంకా మీకు నిద్ర రాదు, ఏం రాదు, బాగా వింటారంతే. రోమా పత్రిక తెలియదానికి ఎక్కడుండి బైబిల్ అట్ట తెరవారి, ప్రసంగం ఏదో ఒకటి వస్తుంది.
కాగా కాగా బలవంతులమైన మనము మనలో మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించడం బదులు
కాగా ఓకే
విశ్వాసం కానిది పాపం.
ఓకే ఆరవ అధ్యాయం గలతీలు చూడండి బాబు, ఒకవేళ గలతీ పత్రిక, ఎందుకంటే ఎప్పుడో చూస్తుంటాం, మరి గుర్తొచ్చినప్పుడు జ్ఞాపకం. ఆరు ఒకటి కూడా గమనిస్తారా?
నాలుగు సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకుని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడునేమో అని తన విషయమై చూసుకొనుచు సాత్వికమైన మనసుతో
ఓకే, రోమపత్రిక గమనిద్దాం చూడండి, పద్నాలుగు ఇరవై మూడు లాస్ట్.
నేనన్నది అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినుడు కనుక దోషి అని తీర్పునందును. విశ్వాసం మూలము కానిది ఏదో
విశ్వాస మూలం కానిదేదో అది పాపం అనే మాట ఉంది చూడండి.
అది పాపం.
ఇలాగా విశ్వాసుల పాపాలు మనకు కనబడుతున్నాయి. కొరింథీ పత్రికలో మరొకటి నేను జ్ఞాపకం చేస్తున్నా, దయచేసి చూడండి. కొరింథీ పత్రికలు ఇలా జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ సెక్షన్ ఏం చెప్తుంది అండి? లేక పన్నెండు చదువుకుందాం. కొరింథీ మొదటి పత్రిక ఎనిమిది పన్నెండు.
ఎలాగ సహోదరులకు విరోధంగా పాపం చేయడం వలనను వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించడం వలనను మీరు క్రీస్తునకు విరోధంగా పాపం చేయవారుచున్నారు.
అది బలహీనుల మనస్సాక్షి నొప్పించుట వలన. నేనేం చేస్తే ఏమి, ఏం తింటే నీకేమయ్యా అని చెప్పి ఒక్కోసారి కొందరు కేవలం కూరగాయలు తినే వాళ్ళే ఉంటారండి నమ్మినోళ్ళు. కొందరేమో మాంసం కూడా తింటోళ్ళు కొందరు ఉంటారు విశ్వాసులు. కానీ ఎవరి మనస్సాక్షికి నొప్పి కలగకుండా మనం ప్రవర్తించాలా. నేనేం తింటే ఏం నీకేమని చెప్పి వాళ్ళ మనసు నొప్పించినట్లుగా మనం చేశామనుకోండి, క్రీస్తుకు విరోధంగా పాపం చేసిన వాళ్ళం అవుతాం. అందుకని పౌలు ఏం చెప్పాడు అక్కడ లాస్ట్ వచ్చిన ఏమన్నాడు చూడండి.
కాబట్టి భోజనం పదార్థము వలన
భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరం కలగజేయకుండుటకై నేను ఎన్నటికీ, చూడండి ఎంత కట్టుదిట్టంగా ఉండిపోయాడు.
నా సహోదరుని నేను ఎన్నటికి మాంసం మాంసము తినను.
సహోదరుల కోసమై ఆయన నోరును కట్టేసుకున్నాడు. అలా మనం మాదిరి చూపకుండా ఉంటే ఎదుటి వారిని మనము వాళ్ళ మనస్సాక్షి నొప్పించిన వాళ్ళమైపోతాం. అది చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాగా పాపం అనేది వాక్యములో చూస్తున్నాం ప్రియులారా. విశ్వాసులమైనటువంటి మనం అపోస్తులుగా మరి ఆయన చరిత్రను చూస్తున్నాము. తాను మార్పు చెందడానికి కారణం ఏంటంటే పాపం ఒప్పుకున్నాడు. ఎలాగా? పాపుల్లో ప్రధానుడను అని ఒప్పుకున్నాడండి. అందుకే మార్పు చెందాడు. ఇక ప్రభు ఏం చేశాడు తెలుసా? అతన్ని విషయం మనం ఆలోచన చేద్దాం. ఎప్పుడైతే మార్పు చెందాడు, తాను అవిశ్వాసినని తెలియక పాపులో ప్రధానుడని ఒప్పుకున్నాడు కాబట్టి ప్రభు ప్రేమించాడు, క్షమించాడు, నాకు సాధనంగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాడండి. చేసుకొని ఏం చేశాడు తెలుసా? చూడండి, గలతీ ఒకటి ఒకటి గమనించాలా. గలతీ ఒకటి ఒకటి ఇలా చూస్తున్నా.
మనుషుల మూలముగానైనను ఏ మనిషిని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతుల్లో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడుగా నియమింపబడిన పౌలును నేనును
మనుషుల మూలముగానైనను ఏ మనుషుల వలనైనను కాక యేసు క్రీస్తు వలనను ఆ తండ్రి అయిన దేవుని వలన అది అపోస్తలుగా నియమించబడ్డాడు. అది చూడండి, ఏ మనుషుల వల్ల కాదు, మనుషుల మూలంగా కూడా కాదు, దేవుని వల్ల, ప్రభు అయిన యేసుక్రీస్తు వల్లనే అపోస్తలుగా నియమించబడ్డాను అన్నాడు. చూడండి, అపోస్తలుగా నియమించబడాలంటే కొన్ని గుర్తులు ఉండాల. యేసుక్రీస్తు ప్రభును ప్రత్యక్షంగా చూసి ఉండాలండి. అది మొదటి అర్హత. అపోస్తలులకు అర్హత ఏంటంటే యేసు ప్రభును ప్రత్యక్షంగా చూసి ఉండాల. పన్నెండు మంది అపోస్తలు యేసు ప్రభును చూశారా లేదా? చూసినారు. కానీ భౌతికంగా యేసుక్రీస్తు ప్రభును పౌలు చూడలేదండి. ఇక ఎప్పుడు చూశాడు అనేది మనం గమనించినట్లయితే వాక్యములో మనం మూడు సందర్భాలు చూశాం కదండి. అప్పుడు ప్రభును చూచి తిని అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, ప్రభును చూచి తిని అన్నటువంటి సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తొమ్మిదవ అధ్యాయంలో గమనిస్తారా? తొమ్మిదవ అధ్యాయం పదహారవ సెక్షన్ ఏం చెప్తుంది అండి?
ఇతడు నా నామం కొరకు అన్ని శ్రమలు చూపుదునని అతనితో చెప్పి
అతని చూపుదును అని చెప్పాడు. మరి తర్వాత సందర్భాల్లో మనం గమనించినట్లయితే ప్రభును చూచాడు. గలతీ పత్రికలో మరొక మాట చూద్దాం చూడండి. గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో మరొక సందర్భాన్ని మనం చూస్తాం. ఒకటవ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం చూడండి. పదిహేను వచనం ఏమనింది? ఆయనను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులు తన కుమారుని ప్రకటింపవలనని ఆయన ఆయనను నాయందు బయలుపరపను అనుగ్రహించినప్పుడు మనుషుల మాతృ మనుష్య మాతృలతో నేను సంప్రదింపలేదు.
ఆయనను తల్లి
నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు అయినను యెరూషలేముకైనా వెళ్ళలేదు, కానీ వెంటనే అరేబియా దేశము వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణం తిరిగి వచ్చి తిని.
యెరూషలేమునకైనా
అరేబియా దేశంలోనికి వెళ్ళాడు, ఎడారి ప్రాంతానికి వెళ్ళాడు, పరవశుడయ్యాడు, ప్రభును చూచాడు. దర్శించిన సందర్భాల్లో ప్రభును చూచి తినే మాట ఇరవై రెండులో మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఇరవై ఆరు అధ్యాయములు కూడా మీరు చదువుకోనండి. బాప్తీసం తీసుకున్నాడు, ఆత్మతో నింపబడ్డాడు, ప్రభువును చూడడం జరిగింది. ప్రియులారా, అరేబియా దేశానికి ఎడారి ప్రాంతానికి వెళ్ళి ప్రభుతో కాలం గడిపాడు, ప్రభువును చూచాడు, ప్రభు ఎన్నో సంగతులు బోధించాడు ఆయనకి. ఇలాగున యేసుక్రీస్తు ప్రభును ప్రత్యక్షంగా చూడడం మనం చూస్తున్నాం అన్నమాట. అందుకేనండి అన్నిటిని సహించాడు. ఎందుకు సహించాడంటే ఈ దేహం విడిస్తే మహిమ ఉంది కదా, ప్రభు ఉన్నాడు కదా అన్నది అర్థమైపోయింది. అందుకే అన్నిటిని వారు సహించగలిగినారండి. మనం ఎందుకు సహించలేకపోతున్నామంటే అలాంటి అనుభవాలు ప్రత్యక్షంగా మనం అనుభవించలేకపోతున్నాం, వాక్యములు మాత్రమే గమనిస్తున్నాం ప్రియులారా. వారు ప్రత్యక్షంగా అనుభవించారు కాబట్టి ఆ విషయాలు ఖచ్చితంగా తెలుసుకొని ప్రభు కోసం నమ్మకంగా నిలిచారు. ఇవి మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే యేసుక్రీస్తు ప్రభును ప్రత్యక్షంగా చూశాడు కాబట్టి అతడు అపోస్తలుగా నియమించబడ్డాడు. అది చూడండి, అపోస్తలుగా నియమించబడ్డారు. కొరింథీ సంఘస్థులు అందుకే బ్లేమ్ వేసినారు, అతని మీద నింద వేసినారండి, ఇతడు అపోస్తలుడేనా అట్లా ఇట్లా అని చెప్పి. కొరింథీ మొదటి పత్రిక తొమ్మిది ఒకటి నుండి చూస్తారా? కొరింథీ మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఇలా కనపడుతుంది.
స్వతంత్రుడను కానా నేను స్వతంత్రుడను కానా
నేను స్వతంత్రుడని కానా, అపోస్తలుని కానా, మన ప్రభు అయిన యేసు నేను చూడలేదా?
నేను అపోస్తుడను కానా ప్రభువైన యేసును నేను చూడలేదా?
అది చూడండి, అసలు చూచాడు. కాకపోతే వీళ్ళు అర్థం చేసుకునేది ఏంటంటే యేసు ప్రభు ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఈయన ఈయన అసలు లేడు కదా, ఈయన సంగతి తెలియదు. యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఈయన వచ్చాడు. మరి యేసు ప్రభుని చూడనాడు ఎట్లా అపోస్తులు అవుతాడు అంటేనే దానికి జవాబు చెప్తున్నాడు, నేను అపోస్తులను కానా, ప్రభు అయిన యేసుని నేను చూడలేదా అంటున్నాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభును ప్రత్యక్షంగా చూచాడు కాబట్టి అపోస్తులుగా నియమించబడ్డాడు. అపోస్తులని చెప్పడానికి కూడా అవకాశం ఏర్పడింది. చూడండి, అపోస్తులకు చిహ్నాలు గమనిస్తారా? ఒకటి, యేసు ప్రభును చూచి ఉండాలి. రెండో మాటలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొరింథీ రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూస్తారండి.
సూచక్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన అపోస్తలుని యొక్క చిహ్నములు ప్రబలమైన ఓర్మితో మీ మందిరములు.
సూచక్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన అపోస్తలుని యొక్క చిహ్నములు, ఆ అపోస్తలుని చిహ్నాలు అంటే సింబల్స్, గుర్తింపు అంటారు చూడండి. అసలు యేసు ప్రభును చూడాలి, వారి జీవితాల్లో సూచక్రియలు కనబడాలి, అద్భుతాలు కనిపించాలి, మహత్కార్యాలు కనిపించాలా, వారి అపోస్తలులు అంటారు చూడండి. ఇలాగున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వల్ల సౌలు మార్పు చెందాడు, అపోస్తలుగా నియమించబడ్డాడు. ఆ తర్వాత పేరు కూడా మారిపోయింది అండి. మరి అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయములో మనం చూసినట్లయితే తొమ్మిది పదమూడో సెక్షన్ కాబోలు. అపోస్తుల కార్యాలు తొమ్మిది కాదు, పదమూడవ అధ్యాయం తొమ్మిదో సెక్షన్ చూస్తారా? అపోస్తుల కార్యాలు పదమూడవ అధ్యాయం తొమ్మిదిలో ఏమనింది అండి?
అందుకు సౌలు అనబడి అందుకు పౌలు అనబడి పౌలు అనబడిన సౌలు.
అందుకు పౌలు అనబడిన సౌలు, చూడండి మనిషి మారాడు, కార్యాలు మారిపోయాయి, పేరు మారింది, తీరు మారిపోయింది అండి. అసలు మొత్తం యేసుక్రీస్తు ప్రభులో ఎంత మార్పు ఉందో చూడండి అసలు. కాబట్టి పౌలు అనబడిన సౌలు అపోస్తలు పేరు పొందాడు, పౌలు అనబడిన సౌలుగా వచ్చేసినాడండి. కాబట్టి ప్రియులారా, అంత భయంకరమైన వ్యక్తిని మార్చినటువంటి ప్రభు ఈవేళ నిన్ను నన్ను మార్చడానికి ఆయన ఈ యొక్క వాక్యాలు రాయించి మనకు వినిపింపజేస్తున్నాడు. కావున ప్రభు రాకముందే లోకములుండగానే ప్రభు నిన్ను మార్చాలని, నిన్ను ఉపయోగించాలని ఇష్టపడుతున్నాడు. అందుకోసమే నీ శిక్షను భరించి కొట్టివేశాడు, అడ్డం లేకుండా ఎత్తివేశాడు, ప్రేమతో పిలుస్తున్నాడు, రండి ప్రభు దగ్గరికి రండి, ప్రభుని నమ్ముకొని ధన్యులు కావాలని మనవి చేస్తున్నా. ప్రభు ఈ వాక్యాలు మనకై దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల ప్రభువా, చెప్పబడిన వాక్యం ఫలింపచేయమని, ముందున్న సమయాలకు సిద్ధపరచుదురని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునామములో అందరికీ వందనాలు. ప్రభు మహాకృపను బట్టి మరి పౌలు గారిని గురించి తెలుసుకోగలిగాం. కృపచేత రక్షించబడిన విధానాన్ని తెలుసుకోగలిగాం. మనం ఏమై ఉన్నామో ఆ విషయాలు తెలుసుకోగలిగాం. ఆయన మన కొరకు ఏం చేశాడు, ఆయన ఎలా సాక్షిగా ఉన్నాడు అనే సంగతులు మనం తెలుసుకోగలిగి ఉన్నాం. కనుక ఇవన్నీ కూడా మనిషి మార్పు చెందటానికి అవకాశం ఉంది. మనము కూడా మన స్థితి ఎలాగున్నదో ఆ స్థితిని మార్చుకున్న వారమై ప్రభువుని ఎరిగి ప్రభు యొక్క పనిలో, ప్రభు యొక్క పరిచర్యలో సాక్ష్యం కలిగి జీవించటానికి మాత్రమే మనం వీటిని ఉపయోగించుకొని ఇది నాదే అని ఏదో పౌలు దానికి సౌలు అనుకుని వదిలి పెడతాం కాదు, కానీ ఇది నాది, నా కొరకే ప్రభు ఈ నాన్న మనతో మాట్లాడాడని చెప్పి ఆ మాటలన్నీ కూడా మనం మనం ధ్యానం చేసుకుని మన హృదయాలకు అప్లై చేసుకుందాం. ప్రభు మంచి వర్తమానం ఇచ్చిన మరి దైవ సేవకులు రాజారావు గారికి సంఘం తరపున వందనాలు తెలుపుతున్నాం. ఈ కూడిక ముగించబడింది. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి నెహెమ్యా కొన్ని విషయాలు మీతో మాట్లాడతాడు, అవి మనం గమనిద్దాం.
చిన్న ప్రకటన మంచిది. ఇంతవరకు దేవుని వాక్యాన్ని మనం విన్నాం. దూర ప్రాంతం నుండి వచ్చిన వారికి అందరికీ, ఇక్కడ ఉన్న వారందరికీ భోజనాలు సిద్ధపరచబడ్డాయి. అది చెప్పడానికి వచ్చాను. మొదటిగా ఇక్కడ రెండు స్టాళ్ళు పెడతారు. ఇటు స్త్రీలు ఇక్కడ భోంచేయండి, పురుషులు అవతల పక్క స్టాల్ ఉంటుంది, అక్కడ భోంచేయండి. స్థానికంగా ఉన్నవారు దూర ప్రాంతం నుండి వచ్చిన వారికి ప్రథమ స్థానం ఇవ్వండి, వాళ్ళకి అవన్నీ చూడండి. అందువలన ఆ విధంగా మనము ముందు కొనసాగిపోదాం. యోహానన్న ముగింపు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా ప్రభువా, మా రాజా, నీ పాదాల వద్ద స్తుతిస్తున్నాం, నీ పాదాల వద్ద కనపరుస్తున్నాం. నీ బిడ్డలని దినాన ఇద్దరు నిలిపి చక్కని మాటలు మాకు వివరించారు, విశదపరిచారు, అర్థమయ్యేలా మాట్లాడారు. అది మా జీవితాలకు మేము అన్వయించుకుని మా పరిస్థితి ఎలాగున్నదో మేము ప్రా అక్కడ ఆయన దాసుడు ప్రార్థన చేయకపోవడంలో పాపం చేసిన వాడిని అవుతానని చెప్పిన రీతిలో మేము ఎలా ప్రార్థిస్తున్నామో, మా యొక్క ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉన్నదో అది మేము తెలుసుకొని నీ సన్నిధిలో ఒప్పుకొని ఆయా పాపం ఒప్పుకొని విడిచిపెట్టి అయా నీ సన్నిధిలో మేము నూతనత్వాన్ని పొంది నూతన జీవంలో నూతన విధానంలో మా ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగించడానికి నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ దాసులిద్దరిని కూడా చక్కగా వాడుకున్నారు. మాకు వినిపించిన మాటలకై స్తోత్రాలు. ఇప్పటిదాకా పాటలు పాడిన వారు, వాద్యాలు వాయించిన వారు, అలాగే ప్రభా ఆయా రకాలుగా పరిచయం చేసిన ప్రతి ఒక్క బిడ్డలని సన్నిధి ఎత్తిపొడుచున్నాం. ఇదిగో నా ఇప్పుడు నీ బిడ్డలు భోంచే పోతుండగా అన్నీ కూడా సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, ఈ ఎండ తీవ్రత నుండి కాపాడమని, నీ కృపాని సన్నిధి తోడుగా ఉంచమని మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభునామమునే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కూడిక ముగించబడింది. అందరూ తిరిగి రెండున్నర గంటలకి కరెక్ట్గా కూడిక ప్రారంభించబడుతుంది. సమయాన్ని పాటించండి. మీరు భోజనం చేసి ఇక్కడ వచ్చి కూర్చోండి, ఇంకెక్కడ తిరగొద్దు ఎండలో. అందరూ రావాలని కోరుతున్నా. అందరూ కొందనాలు.